స్వాగతం నేటి ముఖ్యాంశాలు పిఎం కిసాన్ అన్నదాత సుఖీభవన్ రెండవ దపా నిధుల విడుదల కూటమి ప్రభుత్వంలోనే రైతులకు మంచి జరుగుతుంది రైతుల ఖాతాల జమ నగదు చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ చిత్తూరు రైతు బిడ్డ రైతుల కష్టాలు తెలిసిన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు సారథ్యంలోని కూటమి ప్రభుత్వంలో రైతులకు మంచి జరుగుతుందని ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ తెలిపారు రైతులకు అన్నదాత సుఖీబావ్ పిఎం కిసాన్ యోజన రెండవ దఫా నిధుల విడుదల కార్యక్రమం జిల్లా పరిషత్ సమావేశం మందిరంలో ఘనంగా జరిగింది అన్నదాత సుఖీబావ్ పిఎం కిసాన్ నిధులు రైతుల బ్యాంకు ఖాతాలో జమ చేసింది రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల సంయుక్త వాటా కింద ఏటా రైతుల ఖాతాలు ఇరవై వేల జమ అవుతాయని ఇప్పటికీ తొలి విడతగా ఒక్కో రైతు ఖాతాకి ఏడు వేలు జమ కాగా ఈ ఏడాది రెండవ విడత ఈరోజు మరో ఏడు వేలు జమ చేయడం జరిగిందని చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ తెలిపారు ఈ సందర్భంగా చిత్తూరు ఎమ్మెల్యే గురిజాల జగన్మోహన్ మాట్లాడుతూ కష్టకాలంలో రైతులను ఆదుకున్న చరిత్ర తెలుగుదేశం పార్టీదని జిల్లాలో మామిడి రైతుకు నాలుగు రూపాయల గిట్టుబాటు ధర కల్పించి ఘనత ముఖ్యమంత్రి గారికి దక్కుతుందని మామిడి గుజ్జు పరిశ్రమల నుంచి రావాల్సిన బకాయిలు ఖచ్చితంగా రైతులకు ఇప్పిస్తామన్నారు ఈ కార్యక్రమంలో చూడ చైర్మన్ కటారి హేమలత ఎక్స్ ఎమ్మెల్సీ దొరబాబు టీడీపీ స్టేట్ అఫీషియల్ సురేంద్ర కుమార్ చిత్తూరు మేయర్ ఆమద చిత్తూరు డిప్యూటీ మేయర్ రాజేష్ కుమార్ ఎక్స్ ఎంపీ చంద్రనాయుడు ఎక్స్ జెడ్పీఆర్ చంద్రప్రకాష్ టౌన్ బ్యాంక్ చైర్మన్ రమేష్ నాయుడు ఎక్స్ జెడ్పీ ఎం బాలాజీ నాయుడు మొదలియర్ చైర్మన్ త్యాగరాజన్ బీజేపీ జిల్లా ప్రధాన కార్యదర్శి అట్లూరి శ్రీనివాసులు జనసేన పార్టీ ఆదికేశవులు ఎస్సీ కార్పొరేషన్ డైరెక్టర్ బాబు మొదలియర్ కో డైరెక్టర్ గోపాలకృష్ణ రైతు సంఘం ప్రెసిడెంట్ కాశీ చిత్తూరు వ్యవసాయ మార్కెట్ కమిటీ చైర్మన్ ఝాన్సీ వెంకటేష్ యాదవ్ నాయకులు చంద్ర ప్రకాష్ సురేంద్ర కుమార్ అట్లూరి శ్రీనివాసులు చిట్టిబాబు సుబ్బనాయుడు రఘు జయచంద్ర నాయుడు ప్రతాప్ నాయుడు బాలాజీ నాయుడు రైతు సంఘం నాయకులు ఉమ్మడి పార్టీల నాయకులు రైతులు జిల్లా వ్యవసాయ శాఖ సిబ్బంది అన్ని మండలాల జిల్లా అధికారులు తదితరులు పాల్గొన్నారు పదే నేను రైతు కుటుంబం రెండు రైతు కుటుంబంలో జన్మించాను నాకు రైతుల కష్టం తెలుసు విలువలు తెలుసు నన్ను మా తల్లిదండ్రి అదే రకంగా పెంచారు అనేక సందర్భాల్లో మన ప్రియతమ ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పేవారు వారి రైతు పట్ల కూడా మంచి ఉద్దేశం ఉండబట్టే మొన్న చిన్న ఎగ్జాంపుల్ చెప్తా రైతు మేక రైతులు ఇక్కడే ఉన్నారు వాళ్ళ కోరుకున్నట్టు మేము మాట్లాడి కలెక్టరేట్ లో రైతులకు ఒక నాలుగు రూపాయల ప్రభుత్వం నుండి సబ్సిడీ ఇప్పిస్తే బాగుంటుంది అని చెప్పి పోరాడితే మన అగ్రికల్చర్ మినిస్టర్ అచ్చెన్నాయుడు గారు కావచ్చు అలాగే మన ప్రియతమ ముఖ్యమంత్రి గారు ఇద్దరు మాట్లాడిన సందర్భంలో నేను ఏదైతే ఎక్కువ కోరుకుంటానో అదే విధంగా నాలుగు రూపాయలు అనేది ఇవ్వడం ముఖ్యంగా మరొకసారి ఈ సందర్భంలో కూడా వారికి ప్రత్యేకంగా కృతజ్ఞతలు అయితే ఇండస్ట్రీ వాళ్ళకి ఎనిమిది రూపాయలు ఇవ్వమని కలెక్టర్ గారు నేను రైతులు ఇండస్ట్రీస్ అందరూ కూడా కూర్చొని నిర్ణయించుకున్నాం అయితే కొన్ని సందర్భాల ఎందుకో ఫ్యాక్టరీ వాళ్ళు ఆయన చెప్పినట్టు మా మండల అధ్యక్షుడు రూపాయలు కొందరు ఆరు రూపాయలు కొందరు ఇంకొందరు ఇంకా ఇవ్వకుండా సతాయిస్తున్నారు అని తెలియజేశారు ఖచ్చితంగా మమ్మల్ని మీటింగ్ కూడా చేశారు నేను ఊర్లో ఉన్న కలెక్టర్ గారి దగ్గర మన జిల్లా ఇన్ఛార్జ్ మంత్రి రామ్ప్రసాద్ రెడ్డి గారు మా ఆనందన్న ఇంకా అనేటువంటి రైతు సహోదరులు అందరూ కలిసి ఒక మీటింగ్ చేశారు ఏం జరిగింది అనేది ఇంకా నేను అడిగి తెలుసుకోలే ఖచ్చితంగా తెలుసుకున్న తర్వాత సాధ్యమైనంత వారికి ప్రభుత్వం ఏదైతే మాట ఇచ్చిన ప్రకారం నిలుపుకున్నామో అదే మాట వాదన దగ్గర నుండి కూడా ప్రభుత్వం

ఏడు వేల రూపాయలు అనేక రకాలుగా అనేక సందర్భాలను ప్రభుత్వము ప్రజలు రైళ్లు పాల్గొనే విషయంలో చాలా మంచి పనులు చేస్తా ఉంది కో నుంచి ప్రధానమంత్రి మాట్లాడినప్పుడు ఆయన కూడా దీన్ని రెఫర్ బాబా బాబాజయేవిగా హాజరు కావడం ఎంత సంతోషంగా ఉందో అన్నదాతకు అండగా ఉండే కార్యక్రమానికి రావడానికి నాకు దానికంటే ఎక్కువ ఆనందం సంతోషం ఉన్నది కూడా మీకు తెలియజేస్తున్నా రెండు వేల ఇరవై నాలుగు జనవరి పంతొమ్మిది రా కదలి రా కార్యక్రమంలో సమరామకి వచ్చాను నాకు మీరు ఏ ఉత్సాహం ఉపకొ నేడు అదే దోషాలు చాలా ఉత్సాహంగా ఉన్నారు గ్రాండ్ సక్సెస్ చేశారు అందరూ అన్నారు ఇది సక్సెస్ అవుతుందా కానీ కడప మీద మన సప్తా ఏంటో నిర్వహించ

ఎన్టీఆర్ భరోసా ఉద్యోగాలు మెగా సుఖీభవ అన్నీ కిసాన్ ఇవన్నీ కూడా చేసింది ఈ ఎన్టీఏ ప్రభుత్వం అని చెప్పడానికి తెలియజేస్తున్నా అభివృద్ధి నాందిపలిక ఈ క్రమంలోనే నేను అన్నదానం రెండవ విడుదల కార్యక్రమాన్ని కమలాపురం శన పల్లిలో చేస్తున్నాం చెట్టు కింద ఆహ్లాదకరమైన వాతావరణంలో కూడా చాలా బాగుంది ఇక్కడ వచ్చే ఆక్రీ కూడా श्रीकार <laughs> <laughs> <laughs>